హలో ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇది మా వైశ్యాస్లో అబ్బాయిలకి జరిగే అతి ముఖ్యమైన ఘట్టం అండి. అదే ఉపనయన కార్యక్రమము. ఇక్కడ మా సంఘం సభ్యులు ఎవ్రీ ఇయర్ చేస్తారంట. ఈ ఇయర్ మా ఇద్దరు మరుదులకి చేపించాము. ఇక్కడ శివ విష్ణు మతస్థులు ఇద్దరికి కలిపి ఇక్కడ ఉపనయనం అయితే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ శ్రీకూర్మంలో కూడా చేస్తారు, ఇంకా ఇక్కడ కూడా చేస్తారు. మేమైతే ఇక్కడ చేపించాము. మేము వచ్చేసరికి వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోయారు. వాళ్ళు లోపలికి వెళ్ళాక కంకణాలు కట్టేసి పూజలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. మేము వాళ్ళని స్క్రీన్లో చూడడం తప్ప బయట చూడడానికి not allowed. ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఒకళ్ళు పంపిస్తే ఒకళ్ళకి ఇబ్బంది అని చెప్పి ఇంకా బయట మాకు చేర్చేసి కూర్చోపెట్టారు. వాళ్ళైతే లోపల ఏసీ రూమ్లో పూజలు చేస్తున్నారు వాళ్ళు. ఇంకా బయట ఉన్న వాళ్ళకి లోపల ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా చూసుకున్నారు. ఇంకా సంఘం సభ్యులు అయితే చాలామంది వస్తున్నారు. వాళ్ళు వచ్చి ఇంకా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి మాట్లాడుతూ వెళ్తున్నారు. మేము మధ్య మధ్యలో వాళ్ళ స్పీచ్ అయిపోయిన తర్వాత మేము బయట ఎవరికి బోర్ కొట్టకుండా ఉండటానికి గోవిందనామాలు అయితే చదవటం స్టార్ట్ చేసాము. చాలామంది పెద్దోళ్ళు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళు మంచి చెడ్డ అన్నీ చెప్తున్నారు. ఇంకా బయట ఉన్న ఆడవాళ్ళందరికీ లలిత సహస్రనామం చదవడానికి బుక్స్ అయితే పంచారు. వాళ్ళతో పాటు మేము కూడా చదివాము. లోపల వాళ్ళు పూజ చేస్తూ ఉంటే మేము బయట అయితే పారాయణం చేస్తూ ఉన్నాం కదా లలిత సహస్రనామం. తర్వాత చాలానే అలాగా డివోషనల్గా చాలా చదివారు. ఇంకా లోపల ఉన్న వాళ్ళకి జంధ్యాలు అయితే వేసేశారు, ఒక్కొక్కరికి వేస్తున్నారు. ఇంకా జంధ్యం వేసిన తర్వాత మాది విష్ణు మతం అనమాట. మా వాళ్ళకి శంకు చక్రాలతో హోమం హోమంలో కాల్చేసి అచ్చులైతే వేస్తారు. ఇంకా పెద్దోళ్ళు చిన్నోళ్ళు వచ్చి ఈ అబ్బాయి అయితే భగవద్గీత శ్లోకాలు అయితే చెప్పాడు. ఇంకా చాలామంది వాళ్ళకి వచ్చిన పాటలు అయితే పాడారు. ఈయనైతే స్పీచ్ ఇచ్చారు, చాలా బాగా చెప్పారు.
కానీ మనం ఎవరికి కూడాను కష్టపడతాం కానీ ఎవరి డబ్బుని ఆశించం కాబట్టి ఈ జాతికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ జాతి ప్రాముఖ్యతని మనం వంశ పారంపర్యంగా తరతరాలుగా వస్తున్నటువంటి విధానాలను మర్చిపోకుండా సంస్కృతి సాంప్రదాయాలతో మనం ముందుకెళ్తూ మన జాతి ఐక్యతను కాపాడుకోమని ఈ సందర్భంగా నాకు మీరు పిలిపించినందుకు ఆ పిల్లలకు ఆశీర్వదిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసేసారు. భోజనం కూడా చాలా బాగుంది. ఈ సిక్స్టీన్ డేస్ అంటే పెళ్ళి ఎలా చేస్తారు ఇది కూడా అలానే చేస్తారనమాట. ఒకప్పుడు ఇంటి దగ్గర మూడు రోజులు చేసేవారంట ఈ ఒడుగుని. ఇప్పుడు పెళ్ళే చేయట్లేదు, ఒడుగులు ఇంకేం చేస్తారు. మేము భోజనాలకైతే వచ్చేసాము. భోజనం చాలా బాగుంది. ఇప్పుడు హోమం కాల్చుతున్నారు కదా, అందులో శంకు చక్రం అచ్చులు అయితే వేడి చేసి భుజాలపైన వేస్తారనమాట. వేసేటప్పుడు అంటే నొప్పి అని మనం అనకూడదంట, నారాయణ నారాయణ అంటూ నామస్మరణం చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి ఎలాంటి నొప్పి తెలియదని చెప్పి ఆ పంతులు గారు వాళ్ళకి చెప్తూ ఉంటారు. జంధ్యం వేసేటప్పుడు వాళ్ళకు ఒక మంత్రం కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళు జంధ్యం మార్చేటప్పుడు ఆ మంత్రాన్ని చెప్పుకొని మార్చాలి, తీసేటప్పుడు కూడాను. ఇంకా ఈ ఉపనయనం జరిగితేనే పితృ కార్యక్రమాలకు అనుమతి ఉంటుంది. కొంతమంది పెళ్ళి అయ్యాక చేసుకుంటారు, కొంతమంది పెళ్ళిలో చేసుకుంటారు, కొంతమంది పెళ్ళి ముందు చేసుకుంటారు. ఎవరికి ఎప్పుడైతే అప్పుడు చేసుకుంటారు. కాకపోతే ఈ ఉపనయనం ఎంత బేగ జరిగితే అంత మంచిదంటారు. ఇంకా వాళ్ళకి కంకణాలు ఇప్పేసి వాళ్ళకు ఒక శ్లోకం పేపర్ అయితే ఇస్తారు. వాళ్ళని ఈ పదహారు రోజులు దేవుని ముందు కూర్చొని వాళ్ళు చదవాలి. దీంతో పాటు ఈ పదహారు రోజులు నాన్ వెజ్ అయితే అస్సలు తినకూడదు. ఇంకా ఆనియన్ గార్లిక్ కూడా అస్సలు యూజ్ చేయకూడదు.
పంతులు గారు మా వాళ్ళకి కంకణాలు అయితే ఇప్పేశారు. వాళ్ళు బయటకు వచ్చి భోజనం చేశాక మా దగ్గరకు వచ్చేసి వాళ్ళకి హారతి ఇద్దామని హారతి కోసం అన్నీ రెడీ చేసి ఉంచాము. వాళ్ళు భోజనాలు చేసేసాక ఆ పసుపు బొత్తులతోనే వాళ్ళకి హారతి ఇవ్వాలని అనుకున్నాము, అలానే ఇచ్చేసాము. తర్వాత కొత్త డ్రెస్ అయితే వేసుకోవాలి. వాళ్ళు కొత్త డ్రెస్ వేసుకున్నాక ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళాక ఇంటికి వెళ్ళాలి. మేము విష్ణు మతస్థులం కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కైనా లేదా విష్ణు కోవిల్కైనా వెళ్ళమని చెప్పారు. ఇంకా ఒడుగు చేసుకున్న వాళ్ళు మేము అందరం కలిపి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా శివ మతస్థులకి ఇంకా పూజ జరుగుతుంది, వాళ్ళైతే శివాలయానికి వెళ్ళాలని చెప్పారు. మేము వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఈవినింగ్ అయింది కదా, అంత రష్ ఏమీ లేదు. నార్మల్ డేస్లో అయితే చాలా రష్గా ఉంటుంది, గుడి కూడా చాలా బాగుంటుంది. టెంపుల్ దర్శనం బాగా జరిగిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి అయితే వచ్చేసాము. ఫస్ట్ మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళకి మళ్ళీ హారతి ఇచ్చామన్నమాట. హారతి అయిపోయిన తర్వాత వాళ్ళకి తీపి ఏమైనా తినిపించాలని చెప్పి స్వీట్ తినిపించారు. తర్వాత మా ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఇంట్లో కూడా మళ్ళీ హారతి ఇచ్చాము. మొత్తం త్రీ టైమ్స్ అయితే ఆ రోజు హారతి అయితే అయిపోయింది వాళ్ళకి. ఇంకా వాళ్ళకి హారతి ఇచ్చేసి స్వీట్ అయితే తినిపించేసి. పెళ్ళి ఎంత ఇంపార్టెంటో ఉపనయనం కూడా అంతే ఇంపార్టెంట్ అండి మా వైశ్యాస్లో. ఉపనయనం జరిగిన తర్వాత ఫస్ట్ తాతగారి ఇంటికైతే వెళ్ళాలి. అక్కడ భోజనం చేసిన తర్వాత ఇంకా మన చుట్టాలింటికి ఎవరింటికైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఇంకా నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.